RuralMedia YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకులకి పేరు పేరున నమస్సుమాంజలి. మరి ఈ యొక్క వీడియోలో ఒక అరుదైన పండ్లు, అలాగే ఆకులు, చెట్టు గురించి మీకైతే చెప్పబోతున్నాను. ఇవి వర్షాకాలంలో మాత్రమే ఈ పండ్లు కనిపిస్తూ ఉంటాయి. అరుదైనవి, అందమైనవి. అలాగే ఈ పండ్లు మనం తీసుకోవడం ద్వారా మంచి రుచికరంగా ఉంటుంది. అలాగే మనకి ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలాగే అమృతం లాంటి పండ్లు, మంచి శక్తినిచ్చే పండ్లు అని కూడా వీటి గురించి అయితే చెప్తూ ఉంటారు. మరి ఈ పండ్లు ఎలా ఉంటాయి, అలాగే ఈ చెట్టు ఉపయోగాలు, అంటే ఈ యొక్క ఆకులు ఉపయోగాలు, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి నేను నిత్యం కూడా ఇలా అడవుల్లో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు అవన్నీ కూడా నేను వీడియోస్ రూపంలో అందిస్తూ ఉంటాను. ఒకసారి ఈ కాయలను ఒకసారి చూడండి. చూడండి, ఇక్కడ గుత్తులుగా ఉన్నాయి. మీరు బాగా గమనించండి. చెట్ల మూలన చెట్లు, కాయల మూలన కాయలు చాలా ఉంటాయి. కాబట్టి మీరు దయచేసి చాలా నిశితంగా మీరు పరిశీలించండి. ఈ కాయలు ఇవి పండు పండినాయి. ఇంకా పండు పండితే బ్రౌన్ కలర్లో ఉంటాయి, చూపిస్తాను. ఈ యొక్క ఆకులను కూడా మీరు బాగా గమనించండి. ముళ్ళు ఈ మాదిరిగా ఉంటాయి. అది చూడండి, బాగా పండు పడింది అది. వీటిని బలిజకాయలు అంటారు. బలిజకాయలు లేదంటే బలుసు కాయలు అంటారు. ఈ కాయ బాగా పండు పండింది. దీన్ని ఇట్లా నొక్కగానే ఇలా వచ్చేస్తుంది కండంతా కూడా. దీన్ని నోట్లో వేసుకొని ఈ కాయల్ని ఈ కండంతా చప్పరిస్తూ తింటూ ఆ విత్తనాన్ని మాత్రం ఊసేయాలి. చూశారు కదా, ఖర్జూరకాయలాగా ఉందంతా. మరి ఇది చాలా రుచికరంగా ఉంటుంది. చాలా ఆరోగ్యకరంగా మనం ఈ కాయలను తీసుకుంటే ఉంటాం. అలాగే ఇందులో ఎన్నో ఔషధోపయోగములు కలిగి ఉన్నాయి. మరి దీన్ని బలిజకాయలు లేదంటే బలుసు కాయలు అంటారు. మరి ఈ ఆకుపైన ఒక సామెత కూడా ఉంది. పెద్దల యొక్క నానుడి ఏంటంటే, బతికుంటే బలుసాకు తిని బతకొచ్చు అంటారు. అంటే వాస్తవంగా చెప్పాలంటే ఇది తినడానికి ఈ ఆకులు అంత రుచికరంగా ఉండవు. కానీ బతికుంటే రుచికరంగా లేని ఆకులు కూడా తిని బతకొచ్చు అని బతుకు విలువ చెప్పడం కోసం ఈ యొక్క నానుడి, ఈ యొక్క సామెత అయితే ఉంది. మరి ఈ ఆకుల వల్ల ఉపయోగాలు అంటే మీకు తర్వాత చెప్తాను. ముందు ఈ కాయలు తినడం ద్వారా ఏంటి ఉపయోగం అంటే, ఈ కాయలు మనం కనుక తీసుకున్నామంటే ఇప్పుడు అంటే ఈ సీజన్లో ఈ ఆగస్టు సెప్టెంబర్ నెలలో మాత్రమే ఇది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ కాయల్ని మనం ఒక గుప్పెడ కాయలు నోట్లో వేసుకొని బాగా నమిలి మనం కండను మింగుతూ విత్తనాన్ని ఊసేస్తూ ఉన్నామంటే నోటికి సంబంధించిన దోషాలు ఏమైతే ఉన్నాయో, చిగుళ్ళు సమస్యలు, పంటి సమస్యలు, అలాగే నోటి పూత, అంటే అప్పటిదాకా ఎండలు బాగా కాసి వర్షాలు పడతాయి, వర్షాకాలంలో ఇవి వస్తాయి. మరి వేడి ఎల్లబొంగి నోటి సమస్యలు వస్తాయి. అలాంటి నోటి సమస్యలకి ఈ కాయలు ప్రకృతి ప్రయోగించిన ఒక వరం. చూడండి, కరెక్ట్గా ప్రకృతి మనకి ఎలా ఉపయోగిస్తుందో. వర్షాకాలం వస్తుంది కాబట్టి నోటి పగుళ్ళు వస్తాయి కాబట్టి అవి పోవడానికి ప్రకృతి ఈ కాయల్ని ఇచ్చింది కాబట్టి మనం తినాలి. తింటే మనకి నోటి సమస్యలు తొలగిపోతాయి. అలాగే దంత సమస్యలు, నోటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా రక్త వృద్ధి, రక్త శుద్ధి అవుతుంది ఈ కాయలు తినడం ద్వారా. ఈ కాయలు తినే పద్ధతి ఏంటంటే నోట్లో వేసుకొని తినొచ్చు, లేదంటే ఈ కాయల్ని ఒక గుప్పెడు తీసుకొని, గుప్పెడు కాయలు, పండు కాయల్ని, ఈ కాయలు కూడా పనికిరావు బాగా, అలాంటి కాయలు, ఆ రంగులో ఉన్న కాయల్ని మనం తీసుకొని ఒక గుప్పెడు కాయల్ని ఒక పాత్రలో వేసి నీళ్లు పోసి బాగా పిసకాలి. పిసికితే ఏమవుతుందంటే పైన ఉన్న అదంతా కూడా నీళ్ళలో కరిగిపోతుంది. ఇప్పుడు దీన్ని వడగడితే విత్తనాలు పై పిప్పు మాత్రమే వస్తుంది. ఇప్పుడు దీన్ని తీసుకొని ఎవరైతే దాన్ని అందులో కొంచెం తేనె లేదంటే పటిక బెల్లం వేసుకొని తాగుతారో వాళ్ళకి అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. రక్త వృద్ధి, రక్త శుద్ధి కూడా బాగా జరుగుతుంది. ఇంకా అడవికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే, అడవికి వచ్చిన వాళ్ళు ఉదయాన్నే ఆ యొక్క కాయల్ని, ఒక గుప్పెడ కాయల్ని తీసుకొని చక్కగా నమిలి ఆ విత్తనాలు ఊసేసి కనుక చక్కగా నీళ్లు తాగుతూ ఉన్నట్లయితే ఇక పగలంతా కూడా ఎలాంటి అలసట లేకుండా అడవిలో ఆనందంగా తిరగలరు. అంటే అడవిలో అలసట లేకుండా తిరగాలంటే ఈ బలిజకాయలు చాలా బాగా పనిచేస్తాయని చెప్పి మనం చెప్పవచ్చు. పూర్వకాలంలో అడవికి కట్టెల కోసం వచ్చిన వాళ్ళు ఈ సమయంలో ఈ కాయల్ని తిని పగలంతా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, ఆనందంగా ఉండేవాళ్ళు, ఆకలి తీర్చుకునేవాళ్ళు. ఇంకా ఈ కాయలు మనం తినడం ద్వారా ఒళ్ళు నొప్పులు ఏదైతే ఉన్నాయో, ఒళ్ళు నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఇలా అన్ని రకాల వాత నొప్పుల సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళు ఈ బలిజకాయలని కనుక ఆహారంగా తీసుకుంటూ ఉన్నట్లయితే ఒళ్ళు నొప్పులు, అన్ని రకాల నొప్పులకి శాశ్వతంగా విరుగుడుగా కూడా పనిచేస్తుందని చెప్పి మనం చెప్పవచ్చు. ఇంకా ఈ కాయలు తీసుకోవటం ద్వారా తలనొప్పులు, అలాగే మొండిగా ఉన్న నొప్పులు ఏమైనా సరే, కణతలు అంటే పార్శ్వపు తలనొప్పి అంటారు, ఆ తలనొప్పితో బాధపడుతున్న వాళ్ళు ఈ కాయల్ని, ఒక గుప్పెడ కాయల్ని తీసుకొని చక్కగా నోట్లో వేసి బాగా నములుతూ ఉన్నట్లయితే పార్శ్వపు తలనొప్పి కూడా పూర్తిగా తగ్గిపోతుంది అని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. మరి ఈ కాయల వల్ల ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి కదా, మరి ఈ కాయలే కాకుండా ఆకులు కూడా ఎలా పనిచేస్తాయి అంటే, ఆకులు అనేవి సాగు చేయని ఆకుల్లో, సాగు చేయకుండా పండే ఆకుకూరలో ఇది ఒక ఆకుకూర. అంటే మనం సహజంగా తోటకూర, పాలకూర, చుక్కకూర, గోంగూర ఇవేంటి మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి అంగడిలో. వాటిని మనం కొనుక్కొని పప్పు కూరలా వండుకొని తింటూ ఉంటాం. అలా కాకుండా సాగు చేయకుండానే వర్షం పడిందంటే ప్రకృతి మనకి ప్రసాదించిన ఆకుకూరలు ఉన్నాయి. సుమారుగా 100-150 దాకా ఉన్నాయి. అందులో ఇది ఒకటి, అంటే బలుసు ఆకు అంటారు.
బలుసాకు కూర అంటారు. దీన్ని ఈ యొక్క ఆకుల్ని తీసుకొని పులుసు కూరగా లేదంటే పప్పులో కానీ, అంటే లేత ఆకుని తీసుకోవాలి, ముదురు ఆకును కాకుండా లేత ఆకుని తీసుకొని దీన్ని కనుక మనం చక్కగా పప్పులో వేసుకొని లేదంటే పులుసు కూరగా వండుకొని తింటూ ఉన్నట్లయితే అన్ని రకాల శారీరక సంబంధించిన సమస్యలకు బాగా పనిచేస్తుంది. ఎలా అంటే ఒళ్ళు నొప్పులు ఉంటాయి. ఒళ్ళు నొప్పుల సమస్యతో బాధపడే వాళ్ళకి ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని మనం పులుసు కూరగా వండుకొని తింటే నొప్పులు పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా చెప్పాలంటే గ్యాస్ట్రిక్ సమస్యకి ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఎవరైతే గ్యాస్ట్రిక్ సమస్యలతో బాధపడుతున్నారో, కడుపు ఉబ్బరం, కడుపులో మంట, కడుపులో నొప్పి, అలాగే తిన్నది అరగటం లేదు, లేదంటే ఆకలి అవ్వటం లేదు అనుకునే వాళ్ళకి ఇది మనం గనక ఆకుకూరగా వండుకొని తింటే గ్యాస్ట్రిక్ సమస్యలకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అలాగే ఒంట్లో ఉన్న చెడు నీరు కూడా దీన్ని మనం కూరగా వండుకొని తింటే ఒంట్లో ఉన్న చెడు నీరు అంతా కూడా బయటకు పోతుంది. అలాగే వాత నొప్పులు కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది అని చెప్పొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఈ కూరని మనం కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే నులి పురుగులు, అంతక్రిములు, ఎలుక పాములు అంటారు. అంటే ఇవి కడుపులో ఉంటాయి, అవి కూడా మలం ద్వారా పడిపోతూ ఉంటాయి. మలమూత్ర దోషాలకి ఈ యొక్క ఆకుకూర చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే కొంతమందికి మూత్రం సరిగా రాక బాధపడుతూ ఉంటారు, బొట్లు బొట్లుగా వస్తూ ఉంటుంది. అలాగే ఆ మూత్రం కూడా దుర్గంధం, అలాగే మూత్రం యొక్క రంగు మారి ఇలా రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు దీన్ని కనుక ఈ యొక్క ఆకుల్ని కూరగా వండుకొని తినడం కానీ, లేదంటే ఈ పండ్లను కానీ తీసుకోవడం కానీ తినడం కానీ చేయాలి. ఇలా చేస్తే ఆ మూత్ర దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. అయితే అడవులోకి వచ్చినప్పుడు ఈ కాయల్ని, ఈ చూడండి ఈ మాదిరిగా ఉన్న కాయల్ని, లేదంటే బాగా పండు పండిపోయిన కాయలు, అదిగో ఇలా ఉన్న కాయల్ని కానీ మీరు తీసుకోవచ్చు. కానీ మీరు ఉదయం సాయంత్రం దీన్ని ఒక టీ కాఫీ లాగా దీని యొక్క కషాయాన్ని మీరు తీసుకోవాలి, లేదంటే రసాన్ని మీరు తీసుకోవాలి. ఎలా అంటే బాగా పండు పండిపోయిన కాయలు, పాకానికి వచ్చిన కాయల్ని ఒక గుప్పెడ కాయల్ని మీరు తీసుకొని, గుప్పెడు పాకానికి వచ్చిన కాయల్ని మీరైతే తీసుకొని ఒక పాత్రలో పోసుకొని అందులో కాసిన నీళ్లు పోసి దీన్ని బాగా వేడి చేయాలి. వేడి చేస్తూ దీన్ని మధ్య మధ్యలో కదిలిస్తూ ఉన్నట్లయితే ఆ వేడికి ఇది బాగా కాయలు బాగా కరిగిపోతాయి. ఇప్పుడు కరిగిపోయినప్పుడు దీన్ని బాగా పిసికేసి, అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు బాగా పిసికేసి ఈ కషాయాన్ని వడగట్టి ఈ కషాయంలో పటిక బెల్లం కానీ తేనె కానీ కలిపి తాగుతూ ఉన్నట్లయితే, టీ కాఫీలాగా ఉదయం సాయంత్రం తాగుతూ ఉన్నట్లయితే అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఎలా అంటే తల వెంట్రుక నుంచి కాలి గోటి దాకా ఎన్ని రకాల సమస్యలతో అయితే బాధపడుతున్నామో అన్ని రకాల సమస్యలకు కూడా ఈ కాయల యొక్క కషాయం కానీ ఈ కాయల యొక్క రసం కానీ మనకు పనిచేస్తుంది అని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇంకా ఈ యొక్క బలుసాకు అనేది 100 రకాల సమస్యలకు కూడా పనిచేస్తుంది. కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, తలనొప్పులు, అలాగే కడుపుల నొప్పులు, ముఖ్యంగా జీర్ణశక్తికి ఇది ఒక అద్భుతం అని చెప్పొచ్చు. ఇంకా ఈ యొక్క కాయలను మనం తీసుకుంటూ ఉన్నట్లయితే, అదిగో చూడండి, మీరు చూస్తున్న ఈ యొక్క కాయల్ని మనం తీసుకుంటూ ఉన్నట్లయితే చర్మం యొక్క రంగు కూడా మారుతుంది. అంటే చర్మం అనేది కొంతమందికి బాగా నలుపు వర్ణంలో ఉంటుంది. ఈ కాయలతో పాటుగా ఈ కాయల యొక్క కషాయాన్ని తరచూ తీసుకుంటూ ఉన్నట్లయితే చర్మం అనేది నలుపు వర్ణము విరిగి బంగారు వర్ణంలోకి, అంటే ఈ కాయ ఏ మాదిరిగా అయితే ఉందో చూడండి, కాయ ఏ వర్ణంలో ఉందో ఆ వర్ణంలోకి చర్మం మారుతుందని చెప్పి కూడా మనకి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. మరి ఈ చెట్టు అనేది ఆకులు కానీ కాయలు కానీ బెరడు కూడా, దీని యొక్క బెరడు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మరి ఏంటి బెరడు అంటే చర్మ రోగాలకి దీని యొక్క బెరడుని తీసుకొని బాగా దంచి బాగా నలగొట్టి దీన్ని పొడి చేసుకొని ఈ పొడిలో కొబ్బరి నూనె పసుపు కలిపి దీన్ని చర్మ రోగాలపైన రాస్తూ ఉన్నట్లయితే చర్మ రోగాలు కూడా ఇది చాలా అద్భుతంగా, గజ్జి, తామర, దురదలు, మొండి రోగాలకు కూడా ఇది బాగా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఎన్నో యొక్క రోగాలకి పనిచేసినప్పటికీ ఆకులు అలాగే కాయలు ఎక్కువగా ప్రచారంలో ఉన్నాయి. ఆకుతోనేమో కూర అంటే పప్పు కూరలో వేసుకోవడం కానీ, కూర కానీ చేసుకోవడం, పులుసు కూర కానీ, కాయల్ని తీసుకోవటం, ఈ రెండు మాత్రమే బాగా ప్రచారంలో ఉన్నాయి. మరి ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క మాటని కామెంట్ రూపంలో రాయండి. మీకు అవకాశం ఉంటే ఈ బలిజకాయల్ని ప్రతి ఒక్కరు కూడా తరచూ తినడానికి ప్రయత్నం చేయండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అందరికీ నమస్తే.